అల్లూరి జిల్లాలో హృదయ విదారక సంఘటన చోటు చేసుకుంది. నెలలు నిండి ఒక బిడ్డకు జన్మనిచ్చిన ఓ కన్నతల్లి ఆ బిడ్డను తీసుకుని తన ఇంటికి వెళ్లడానికి ఎన్ని కష్టాలు పడవలసి వచ్చిందో చూస్తుంటే మన భారతదేశం ఎంత అభివృద్ధి చెందిందో అర్థమవుతుంది. భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశమని, త్వరలో ప్రపంచంలో భారతదేశం అగ్రస్థానానికి వెళ్లబోతుందని చెబుతున్న ఈ స్వార్థ రాజకీయ నాయకులకు ఇలాంటివి కనబడవా? అల్లూరి జిల్లా అడ్డతీగల మండలం సుందరీకొండ గ్రామంలో జరిగిన ఈ ఘటనను చూస్తే మనం ఎంత అభివృద్ధి పదంలో నడుస్తున్నామన్నది కళ్లకు కట్టినట్లు అర్థమవుతుంది. పుట్టిన బిడ్డను చేతిలో పెట్టుకుని ఒకరు, జన్మనిచ్చిన తల్లిని భుజం మీద వేసుకుని మరొకరు వాగుదాటుతున్న దృశ్యాన్ని చూస్తే అందరి కళ్ళు చెమర్చక తప్పదు. నాయకుల్లారా, ఇప్పటికైనా స్వార్థ రాజకీయాలు మాని ప్రజా ప్రయోజనాలపై దృష్టి పెట్టి మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకు న్యాయం చేయండి.